ఈరోజు మహబూబ్నగర్ పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా మా సొంత గ్రామంలో నవాబుపేట మండలం గురుకుంట గ్రామంలో నా ఓటు హక్కు వినియోగం వేయడం జరిగింది. అదేవిధంగా గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారి యొక్క ఆశీర్వాదంతో 2019లో మాకు టికెట్ కూడా జరిగింది. ఈ 5 సంవత్సరాలు పూర్తి చేసుకొని మళ్ళీ మాకే బీఆర్ఎస్ తరఫున ఎంపీ స్థానానికి టికెట్ ఇచ్చింది. అందుకే ప్రజలందరినీ కోరుకుంటున్నా, కేసీఆర్ గారి యొక్క మనకు అందించిన ఫలితాల వలన ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అందరూ ఆర్థికంగా బాగుపడ్డారు. రైతులు కానీ, గ్రామాలు కానీ ఈరోజు అన్ని విధాలుగా దేశంలో ఏ రాష్ట్రం లేని అభివృద్ధి కార్యక్రమాలు చేసి దేశంలోనే నెంబర్ 1 స్థానానికి తెచ్చిన కేసీఆర్ గారికి ధన్యవాదాలు తెలుపుతూ బీఆర్ఎస్ సోదరులందరికీ, వర్గాలందరికీ, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ఖచ్చితంగా మళ్ళీ మేము భారీ మెజారిటీతో బీఆర్ఎస్ ఎంపీలు గెలుస్తున్నారు. ఖచ్చితంగా బీఆర్ఎస్ ఎంపీలు గెలిస్తేనే పార్లమెంట్లో మన తెలంగాణ గురించి ఏ హక్కులైనా మనము అడగడానికి, తీసుకోవడానికి మనందరికీ ఒక మంచి స్థానం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా బీఆర్ఎస్ ఎంపీలు మన తెలంగాణ కోసం ఈ క్రమంగా మన వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాను. నమస్కారం.